కొద్దిసేపటి క్రితమే హీరో రవితేజ గారి ఇంటికి వెళ్ళిన హీరోయిన్ అనుష్క గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక రవితేజ గారు హాస్పిటల్లో అని తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా హాస్పిటల్ చేరుకున్న అనుష్క గారు. అయితే రవితేజ గారు హాస్పిటల్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఇక తనకు కండరాల నొప్పి వచ్చి ఇక తను యశోద హాస్పిటల్కు వెళ్ళినట్టు తెలుస్తుంది. అక్కడ 2 రోజులు ఉండి ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయ్యి ఇక తిరిగి వచ్చేసినట్టు తెలుస్తుంది. కానీ రవితేజ గారికి సర్జరీ జరిగిందంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే యశోద హాస్పిటల్లో డాక్టర్స్ మాత్రం ఇక రవితేజ గారికి ఏ ప్రమాదం లేదు, తనకు సర్జరీ జరగలేదు, తను జస్ట్ అలా కండరాల నొప్పి అంటూ తను 2 రోజులు ట్రీట్మెంట్ తీసుకొని డిశ్చార్జ్ అయ్యి వెళ్ళాడు అంటూ తెలిపిన యశోద హాస్పిటల్ డాక్టర్స్ అని అంటున్నారు. అయితే మరి రవితేజ గారు ఇక కొద్ది రోజులు రెస్ట్ తీసుకోవాలని తెలిపారు. అయితే రవితేజ గారు రెస్ట్ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఏదేమైనా కానీ తను మళ్ళీ షూటింగ్కి రావాలి అంటూ కోరుకుంటున్న తన అభిమానులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి రవితేజ గారిని చూడడానికి హుటాహుటిగా వెళ్ళిన అనుష్క గారు అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.